జై భీమ్ మిత్రులారా, అందరికీ విముక్త చిరుతల కక్షి పార్టీ తరపున మీ అందరికీ జై భీమ్ తెలుపుతూ, తెలంగాణ నేల మీద చిరుతలు లేసిని అని చెప్పి నా మిత్రుడు రాష్ట్ర కార్యదర్శి విసికే వెంకట్ ఒక అద్భుతమైన పాటను మా వీసీకే పార్టీ కోసం రాయడం జరిగింది. ఇప్పుడు వెంకట్ వినిపిస్తాడు, వినండి.
చిరుతలు లేసినై మా తెలంగాణల, బరిసెలు మొలిసినై మా బడుగుల పిడికిల్లా.
చిరుతలు లేసినై మా తెలంగాణల, బరిసెలు మొలిసినై మా అడుగుల పిడికిల్లా.
తరాల దోపిడి పైన రగిలిన నరాలు నెత్తుటి సెగలు గక్కినై, చిరుతలు లేసినై
మా తెలంగాణల, బరిసెలు మొలిసినై మా అడుగుల పిడికిల్లా.
మార్క్సు నిరంతర అక్షరాల గురి దోపిడి గొంతుకు బిగిసిన ఊరి,
దోపిడి గొంతుకు బిగిసిన ఊరి.
అంబేద్కరుని అక్షరాయుధం మనువు సంతతికి మరణ శాసనం,
మనువు సంతతికి మరణ శాసనం.
నీలిలాలు జెండాల సంగమం, నిప్పులు కురిసే జన సంగ్రామం,
నిప్పులు కురిసే జన సంగ్రామం.
మహనీయులను మదిల దలుసుకొని మండే గుండెల దండు గట్టినై, చిరుతలు లేసినై
మా తెలంగాణలా, బరిసెలు మొలిసినై మా బడుగుల పిడికిల్లా. చిరుతలు లేసినై మా తెలంగాణలా, బరిసెలు మొలిసినై మా అడుగుల పిడికిలిలా.
చల్ ఊరి చివరన పూరి గుడిసెలు ఆరెకత్తులై అడుగులేసినై,
ఆరెకత్తులై అడుగులేసినై.
కార్మిక కర్షక కూలి జనాలు కథన రంగముకు కాలు దువ్వెరా,
కథన రంగముకు కాలు దువ్వెరా.
అణచివేత అవమాన బతుకులు ఆరని మంటల అగ్గి బుట్టెరా,
ఆరని మంటల అగ్గి బుట్టెరా.
తిరుమావలవన్నడుగుల్లో నా పిడుగుల శబ్దపు ఫిరంగులెగిసెర,
చిరుతలు లేసినై మా తెలంగాణలా, బరిసెలు మొలిసినై మా అడుగుల పిడికిల్లా.
చల్ చిరుతలు లేసినై
మా తెలంగాణలా, బరిసెలు మొలిసినై మా అడుగుల పిడికిల్లా.
నిస్పృహ నిండిన నిరుద్యోగము భాస్వరమయ్యి బగ్గుమన్నది,
భాస్వరమయ్యి బగ్గుమన్నది.
చెరచబడ్డ సెల్లెన్ల శపథము కామాంధులకు మరణ దండనం,
కామాంధులకు మరణ దండనం.
అణచబడ్డ తమ్ముళ్ళ సమరము బలిసినోనిపై పందె పురణము,
బలిసినోనిపై పందె పురణము.
జీలకరసి నన్న పిలుపునందుకొని ఒడిసెల రాళ్ళై బరిల దుంకినై
చిరుతలు లేసినై మా తెలంగాణలా, బరిసెలు మొలిసినై మా అడుగుల పిడికిల్లా. చిరుతలు లేసినై మా తెలంగాణలా, బరిసెలు మొలిసినై మా బడుగుల పిడికిల్లా.
అరే ఎవడేలిన గాని రాజ్యము ఏమి మిగిలే మాకేడుపు తప్ప,
ఏమి మిగిలే మాకేడు పెదప్ప.
దశాబ్దాల ఈ స్వాతంత్ర్యము దళితుల కందని ద్రాక్ష ఫలము,
దళితుల కందని ద్రాక్ష ఫలము.
ఇకపై చెల్లదు మీ పెత్తనము, మా వాడల మాదే అధికారం,
మా వాడల మాదే అధికారం.
ప్రత్యేక గ్రామ పంచాయతీలకై విముక్తి చిరుతల జెండలెగిరినై,
చిరుతలు లేసినై మన తెలంగాణలా, వరిసెలు మొలిసినై మా అడుగుల పిడికిల్లా. చిరుతలు లేసినై మన తెలంగాణలా, వరిసెలు మొలిసినై మా అడుగుల పిడికిలిలా. జై భీమ్. వర్ధిల్లాలి విముక్త చిరుతల కక్షి పోరాటాలు,
వర్ధిల్లాలి వర్ధిల్లాలి
వర్ధిల్లాలి తొల్ తిరుమావళవన్ గారి నాయకత్వం,
వర్ధిల్లాలి వర్ధిల్లాలి
వర్ధిల్లాలి డాక్టర్ జిల్కర్ శ్రీనివాస్ గారి నాయకత్వం,
వర్ధిల్లాలి వర్ధిల్లాలి.